Hello friends, welcome to my channel. మునిగాకు కారం పొడి ఎలా చేసుకోవాలో చూద్దాం సింపుల్గా అయితే. ముందుగా అయితే ఎండుమిర్చి, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు, వెల్లుల్లి అయితే తీసుకోవాలి. కొంచెం ఆయిల్ పోసుకొని శనగపప్పు, మినప్పప్పు మంచిగా వేయించుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. మంచి కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి మంచిగా. తర్వాత ఎండుమిర్చి వేయించుకోవాలి. వేయించుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఎండుమిర్చి కూడా మంచిగా వేయించుకోవాలి. తర్వాత మునిగాకు, కరివేపాకు కొంచెం వేయించుకోవాలి. మంచి పచ్చి వాసన పోయేటట్టు అయితే మంచిగా వేయించుకోవాలి. మంచిగా నూనెలో అయితే మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మంచి అన్ని శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఎండుమిర్చి కూడా మంచి పొడిలాగా చేసుకోవాలి. తర్వాత ఆకు అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మంచిగా మంచిగా మెత్తగానైతే మిక్సీ పట్టుకోవాలి. మంచిగా లాస్ట్లో అయితే సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను నేనైతే. సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.